రండి ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యము ధ్యానించు ఉండగా మను ఆత్మ నేత్రములు తెరవండి. విని గ్రహించి అనుసరించి జీవించులాగున ఈ రాత్రికాల సమయం మీరే మా అందరితో మాట్లాడమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఈ రీతిగా అంటూ ఉన్నాయి కదా. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదు. ఇరవై మూడో వచనం అంటది, ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. ఆమేన్. మనకు తోడు కావాలి. తోడు లేకుండా నరుడు ఒంటరిగా ఈ లోకంలో జీవించుట చాలా కష్టం. అది ఎంతో ఆయాసకరం, అది ఎంతో దుఃఖకరం. నరుడు ఒంటరిగా ఉన్నప్పుడే దేవుడు చూశాడు, ఇది సరి అయింది కాదు. లోకంలో అన్నిటికీ జంటలు ఉన్నాయి, పక్షులకు జంటలు ఉన్నాయి, జంతువులకు జంటలు ఉన్నాయి, జలాచరాశులకు జంటలు ఉన్నాయి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఎరిగి ఆ యోచించి దేవుడే ఒక చక్కటి ఆలోచన చేసి నరుడి పక్కటెముకలో నుంచి ఏం చేశాడు? ఒక ఎముకను తీసి స్త్రీనిగా రూపించి ఆయన చేశాడు. ఆయన సాటి అయిన సహకారిణిగా ఆమెను అనుగ్రహించాడు. ఆమె నరుడికి తోడు చాలా అవసరం. ఒంటరిగా ఉన్నోడికి ఆ బాధ తెలుస్తుంది కదండి. ఒంటరిగా ఉన్నవాడి దుఃఖము వేదన బహుఘోరము. కొద్దిమంది ఒంటరిగా ఉంటేనేమో మోకాళ్ళు వంగుతారు, బైబిల్ చదువుకుంటారు, వాక్యం చదువుకుంటారు, దేవునితో పాటు సహవాసం చేసి బలపడతారు. వారు గొప్పవారు, వారు విజేతలు అవుతారు ఈ లోకంలో. వాడు ఎందుకంటే ఇక దేవునితో సహవాసం చేసినాక, దేవుడే వాడికి తోడుగా ఉన్నాక ఈ లోకంలో ఇంకా అవసరం ఏముందండి? అవునా? దేవుడు తోడుగా ఉన్న తర్వాత ఇక అన్ని దొరికినట్టే వాడికి. టైంకు తిండి దొరుకుతుంది, టైంకు కంటి నిండా నిద్ర దొరుకుతుంది, మనసులో ఏ కష్టం ఉండదు, ఏ బాధ ఉండదు. ఏదున్నా కూడా దేవుడు భుజం తట్టి అంటాడు, నాయనా నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుని తోడు లేకపోతే ఈ లోకంలో బ్రతుకుట చాలా కష్టం. భార్య తోడు జీవితాంతం ఉంటుందని అనుకోలేము. ఎప్పుడు ఏ సమయంలో పరిస్థితులు ఎలా మారుతాయో తెలియదు. తల్లిదండ్రుల తోడు జీవితాంతం మనతో ఉంటుందని అనుకోలేం. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు వృద్ధులైపోతారు.
చిన్నప్పటి నుండి నవమాసాలు కని పెంచి పెద్ద చేసి చదివించి ప్రయోజకుని చేసి పెళ్లి చేసి ఒక ఇంటివాడిగా నిన్ను మార్చిన నీ తల్లిదండ్రులు కొంతకాలం తర్వాత వాళ్ళు నిన్ను విడిచిపెడతారు. తప్పదిగా, పోవాల్సిందే. వాళ్ళ కాలం అయిపోద్ది, వారు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. మనకు పెళ్ళి అవుతుంది, మనకు కుటుంబం ఏర్పడుతుంది. ఆ పరిస్థితుల్లో మనం బతుకుతూ ఉంటాం. అన్ని పరిస్థితులు చల్లగా సాగుతాయా? ఇప్పుడు గాలి వచ్చినంత హాయిగా ఉంటుందా జీవితంలో? అప్పుడప్పుడు పెను తుఫాన్లు వస్తాయి కదా, అప్పుడప్పుడు వడగాళ్ళు వస్తాయి, మంచిగా మాడిపోతుంది. లైఫ్ ఎప్పుడు స్మూత్ కాదు. సముద్ర తరంగాలు వినడానికి ఒక్కొక్కసారి మాత్రమే హాయిగా ఉంటాయి, కానీ ఘోష ఒక్కొక్కసారి అయ్యే తరంగాలు ఏం చేస్తాయట? ఘోషిస్తాయి. ఘోష అంటే పెద్ద పెద్ద అలలు ఎగిరి పడితే దాంట్లో ఉన్న పెద్ద పెద్ద ఓడలు కూడా సముద్ర గర్భంలోకి చేరాల్సిందే. ఈ లోకంలో నరుల జీవితం అలాంటిదే. మన దైనందిన జీవితంలో మనం రోజు చేసే ఉద్యోగం రోజు ఉన్నంత ప్రశాంతంగా ఉండాలని ఏం లేదు. ఒక్కోసారి ఘోష, అది ఎలాంటి ఘోష అనుభవించే వాడికి తెలుస్తుంది. రోజు నువ్వు కూర్చునే షాపు, రోజు నువ్వు పనిచేసుకునే నీ షాపు, రోజు ప్రశాంతంగా ఉన్న నీ షాపు ఒక్కోసారి నువ్వు అనుకున్నంత కంఫర్ట్గా ఉండదు. పొద్దున్నుంచి ఈగలు తోలుకుంటా ఖాళీకి కూర్చునే పరిస్థితులు కూడా ఒక్కోసారి వస్తాయి. ఒక్కోసారి మూసేద్దాంరా అనుకున్నప్పుడు బేరాలు భయంకరంగా వచ్చి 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 అబ్బా తిండి లేదు, నిద్ర లేదు, ఏ బేరాలు రాని గల్ల గురిగి నిండిపోతుంది. వద్దన్నా కూడా ఆదాయం సమృద్ధిగా దండుకొని వస్తుంది. కాబట్టి నరుడి యొక్క జీవితంలో ఇలాంటి ఆటుపోటన్నిటినీ తట్టుకోవడానికి దేవుడు ఏం చేశాడండి? ఒక సహకారిని, ఒక సాటి అయిన సహకారిని తోడుగా ఉంచాడు. మనుషుల యొక్క తోడు కొంతవరకు మాత్రమే మనకు సహాయం చేయగలదు. జీవితకాలం అంతా కూడా ఆ తోడు మనతో పాటు నిలవదు. కానీ యుగ సమాప్తి వరకు సదాకాలము నేను నీకు తోడుగా ఉంటానన్న ఒక తోడు మాత్రం బైబిల్లో వాగ్దానము చేయబడ్డది. ఆ తోడే ఇమ్మానుయేలు అను మన రక్షకుడు. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఎవరైతే ఆయనను నమ్ముతారో, నా కోసం నా యేసయ్య పుట్టాడు, ఆయన ఇమ్మానుయేలుగా పుట్టాడని నమ్ముతారు, ఆయన వారికి తోడుగా ఉండడానికి సిద్ధపడ్డాడు. అందుకే ఆయన పుట్టక ముందే యెషయా అనే ప్రవక్త ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇదే మాటల గురించి రాయబడి ఉంటది. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఆమేన్. తరతరాల నుంచే దేవుడు నరులతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆదామును సృజించిన దేవుడు ఆదాముతో సహవాసం చేయడానికి రోజు సాయంత్రం సంధ్యావేళ ఆదామా అవ్వా అని ఒక తండ్రి పిల్లలు కలిసి సంతోషంగా ఆడుకున్న అంత గొప్ప మరి సహవాసము తోడు దేవుడు నరులతో కలిగి ఉన్నాడు. నరుడు పాపం చేయడం ద్వారా దేవుని తోడుకేమయ్యాడు? దూరమయ్యాడు. దూరమైన నరుణ్ణి తిరిగి దేవునితో సహవాసం చేయడం కోసం ఆ దేవుడే నరుల మధ్యలో నరుడిగా జన్మించాల్సి వచ్చింది. అందుకే ఆయన ఎలా పుడతాడు, ఆయన ఎలా మేము గుర్తుపట్టాలి? లోకంలో ఎంతో మంది పుడుతున్నారుగా, పుట్టే వాళ్ళలో ఆ దేవుడే మన కోసం పుట్టిన వాడని ఏ రీతిగా గుర్తుపట్టాలి? ఒక రోజులో ఎంతో మంది పుడుతున్నారు కదా, మరి దేవుడు పుట్టాడని ఎలా అర్థమవుతుంది? వాళ్ళలో ఎవరు దేవుడు అనుకోవాలి? అందుకే ఆయన తన ప్రవక్తల ద్వారా ఒక మాట అన్నాడు, నేను మీకు ఒక సూచక క్రియ చేస్తా, ఆ దేవుణ్ణి నేనే మీకోసము పుట్టానని మీరుకు అర్థమయ్యేటట్టుగా నేను ఒక సూచక క్రియ చేస్తా. ఏంటా సూచక క్రియ అంటే, ఒక కన్యక గర్భవతి అయి కుమారుని గనును. ఇది లోకంలో నరులకు మాత్రం అసాధ్యం. It's impossible. కన్యక గర్భము దాల్చుట is impossible. కాబట్టి అదే నేను చేస్తా. Whatever it is impossible to the mankind, it is possible to the God. Hallelujah. నరులకు అసాధ్యమైనది ఏదైనాను సరే అది దేవునికి సాధ్యం. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఒక కన్యక మీలో నుంచే మీ మధ్యలో పుట్టిన ఒక కన్యకను నేను ఏర్పాటు చేసుకుంటా. ఆ కన్యక గర్భమున నేనే పుడతా. పురుష ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ ఆమెను కమ్మగా పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించును, నవమాసాలు మోసును, ఆమె మీ మధ్యలో ఒక కుమారుని కాదు, ఆయనే ఇమ్మానుయేలుగా, అంటే నేను మీకు తోడై ఉన్న దేవునిగా మీ మధ్యలో పుడతాను అని ఆయనే సూచక క్రియ చెప్పాడు. చెప్పినట్టుగానే ఆయన మన మధ్యలో పుట్టాడు. ఆయన పుట్టి రెండు వేల సంవత్సరాలైందని ఈ రోజు ఆయనను తెలుసుకున్న మనందరం కూడా ఆయనను వెంబడించు, క్రీస్తు అడుగుజాడలను వెంబడించు క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నాం. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగునుగాక. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో అయితే యోహాను భక్తుడు దాన్ని ఇంకొద్దిగా వివరంగా చెప్తూ ఉంటాడు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. పద్నాలుగో వచనంలో అంటాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆమేన్. ఆయన శరీరధారిగా వచ్చిన దేవుడు, ఆది యందు వాక్కుగా ఉన్న దేవుడు కదండి. ఆదికాండం గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి నువ్వు చెప్తా ఉంటే వాక్కుతోనేగా సమస్తము కలిగినది. అగాధ జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుచుండెను. అదే రాయబడ్డదిగా, అగాధ జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుచుండెను. అప్పుడు దేవుని ఆత్మ ఒక వాక్కు పలికింది. ఏంటా వాక్కు? వెలుగు కలుగునుగు గాక అనగా వెలుగు కలిగాను. హల్లెలూయా. ఒక్కొక్క దినము ఒక్కొక్క వాక్కు పలుకుతూ రాగా వాక్కుతోనే సమస్తము కూడా సృజించబడ్డది. ఆయన వాక్యమయ్యున్న దేవుడు. ఏ దేవుడు అండి? It's only voice. అప్పుడు ఆయన శరీరాన్ని చూడడానికి కానీ, దేవుడు ఇలా ఉంటాడు అని పోల్చడానికి కానీ, ఆయన రూపమును ఎరిగిన వాడు ఎవడు లేడు. సమీపించరాని తేజస్సులో నివసించు మహోన్నతుడు ఆయన. ఆమేన్. శబ్దం మాత్రమే వినపడ్డది, లోకానికి ఏం వినపడ్డది? అయితే ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యలో నివసించెను. ఆమేన్. ముప్పై మూడున్నర సంవత్సరాల ఆ వాక్యం ఎలా వచ్చిందట? శరీరం కట్టుకొని కన్యక గర్భములో పుట్టి మన మధ్యలో నివసించింది. పన్నెండేళ్ల వరకు తల్లి చాటు బిడ్డల తండ్రికి తోడుగా ఉన్నాడు యేసు ప్రభు. పన్నెండేళ్ల వయసు వరకు బైబిల్ చక్కగా సాక్ష్యం ఇస్తుంది. తల్లి గర్భంలో పుడ్డది మొదలుకొని పన్నెండు సంవత్సరాల వరకు ఆయన చరిత్రను బైబిల్లో క్లుప్తంగా రాశారు. దేవాలయానికి పోయడం, దేవాలయంలో చర్చించడం, తర్వాత మళ్ళీ వచ్చి నజరేతులో తండ్రితో పాటు జీవించడం, తండ్రి యొక్క కార్పెంటరీ వర్క్లో సహాయకుడిగా ఉండడం, ఆ తర్వాత సిద్ధపాటు, ఆయన ఏ పని కోసం భూమి మీదకి పంపబడ్డాడో పద్దెనిమిది సంవత్సరాల సిద్ధపాటు చరిత్ర, పద్దెనిమిది సంవత్సరాల సిద్ధపాటు చరిత్ర. These are the silent Jesus years అంట. క్రీస్తు యొక్క జీవితంలోని నిశ్శబ్ద సంవత్సరాలు పద్దెనిమిది. ఆ పద్దెనిమిది సంవత్సరాలు దేవుడు ఆయనతో గడిపిన సహవాసం, ఆ సిద్ధపాటు అది మాత్రమే గోప్యంగా ఉంచబడి ఉన్నది. మళ్ళా ముప్పయో సంవత్సరం మళ్ళీ స్క్రీన్ మీదకి వస్తుంది బైబిల్ చరిత్రలో కదా. యేసు ప్రభు చరిత్ర మళ్ళీ ఎప్పుడు వస్తుంది? ఆయన ముప్పై ఏళ్ళ వయసులో బాప్తిస్మం ఇచ్చు యోహాను యొర్దానులో బాప్తిస్మం ఇచ్చుచూ ఉండగా అక్కడ బాప్తిస్మం తీసుకొని నలభై ఐదు దినాలు ఉపవాస ప్రార్థన చేసి సాతాను శోధనను జయించి పన్నెండు మంది శిష్యుల్ని అపోస్తలులుగా ఏర్పాటు చేసుకొని శిష్యుల్ని చేసుకొని ఆయన సువార్త సేవ ప్రారంభించాడు. మూడున్నర సంవత్సరాలు సువార్త చేశాడు, రాత్రి పగలు కంటిన్యూస్ తిరుగుడేగా. అయితే యేసయ్య చేసిన మూడున్నర సంవత్సరాలు ఇట్లా దుకాణాలు తెలిసే ప్రోగ్రాం లేదు, మొత్తం దుకాణాలు బంద్. ఆయన శిష్యుల్ని నన్ను వెంబడించు అంటే వాళ్ళు అక్కడే పడేసిండు, ఆయన ఎంటబడి ఉరికిండు. మత్తయి దా అకౌంట్ బుక్ పడేసిండు, మొత్తం డబ్బా డబ్బుల సంచి ఆడ పడేసిండు. ఏం చేసిండు? వాక్యం రాసే శిష్యునిగా యేసును వెంబడించాడు. అలా మూడున్నర సంవత్సరాలు ఆయన మన మధ్యలో సేవ చేశాడండి. సాక్షులు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు, కంటితో చూసిన వాళ్ళు ఉన్నారు, ఆయన స్వస్థతల ద్వారా బాగుపడ్డోళ్ళు ఉన్నారు. ఆ ఆ విషయాలు అనేకులకు సాక్షిగా చెప్పి ఊర్లను ఊర్లను మార్చి ఆయన దగ్గరికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. యేసయ్య వస్తున్నాడట్రా అంటే బహుజన సమూహములను ఆయనను వెంబడించారు. అప్పుడు యూట్యూబ్ లేదు ఫేమస్ చేయడానికి. ఈరోజు ఒక మీటింగ్ మనము తీసి యూట్యూబ్ పెట్టి ఎన్ని లైకులు పడ్డాయని గంటకోసారి చూసుకుంటా ఉంటాం. అప్పుడు నో యూట్యూబ్. మరి ఎట్లా ఫేమస్ అయ్యిండు? మూడున్నర సంవత్సరాల్లోనే గలీలయ తీర ప్రాంతాలు, నజరేతు, బెత్లెహేము, యెరూషలేము, రోమా సామ్రాజ్యం అంతా కూడా యేసు ప్రభు ఫలానా ఊరికి వస్తూ ఉన్నాడంటే బహుజన సమూహము. ఒక్కొక్కసారి ఆ ప్రజల మధ్యలో నుంచి ఆయన తీరిక లేక, ఒక్కొక్కరికి ప్రార్థనలు చేయలేక, ఒక ఊరికి పోవడానికి టైం లేక రాత్రికి రాత్రి ఆయన కామ్గా వాళ్ళలో నుంచి దోణి ఇంకో ఊరికి పోవాల్సి వచ్చేది. కామ్గా అక్కడి నుంచి మరి ఎక్కడికో కొండ మీదకి వెళ్ళి రహస్యంగా ఒంటరిగా ప్రార్థన చేసి, అంటే ఒక ఫేమస్ పర్సనాలిటీ, ఒక ఫేమస్ వ్యక్తి మరి ఎక్కడ దొరుకుతాడా అని ప్రజలు అంతే కదా గుంపులు గుంపులుగా వెతుకుతారు. అంత ఫేమస్ ఎలా అయ్యాడండి? మూడున్నర ఏళ్లలో ఫేమస్ అవడం అంటే అంత ఈజా?
ఎవరు ఫేమస్ చేయలే. ఈ రోజుల్లో ఫేమస్ కావడానికి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎవరి ఛానల్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఎవరి డబ్బాలు వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఎవరి పబ్లిసిటీ ఎలా. ఈ మధ్యలో కూడా తగిలాడు నాకు, అన్నా నేను మీ ఛానల్ మస్తు ఫేమస్ చేస్తా తెలుసా అంటాడు. వాడికి ఇంత కట్టాలట, వాడికి ఇంత కడితే వాడికి నువ్వు చూడు నీ సబ్స్క్రైబర్లు లక్షల్లో ఉంటదిగా, మర్చిపో, వందలు వేలు పదుల సంఖ్యల్లో మర్చిపో, అన్ని ల్యాక్స్ ల్యాక్స్లో డబ్బులుంటే బాగుండురా, లైకులుంటే ఏ లాభం ఏమవుతుందండి, దాని ద్వారా ఏమొస్తుంది అంటే ప్రజలకి ఫేమస్ కావాలని అంత కోరిక. ఫేమస్ కావడానికి ప్రతి పనికి మాలిన పని వీడియో చేసి పెడతానే ఉన్నారు. యేసు ప్రభు ఆయన చేసిన మేలులు, ఆయన ప్రజలకు తోడుగా ఉన్నాడు. కుంటోడికి కాలుగా మారాడు, ఆమేన్. గుడ్డోడికి కన్నుగా మారాడు, హల్లెలూయా. మాట రానోడికి నోరుగా మారాడు, చెవిటి వాడికి చెవులుగా మారాడు. ఇంకేం కావాలి? ఇంకేం కావాలండి? అందరూ వదిలేసి అరణ్యములో కుష్ఠువ్యాధి చేత బాధపడుతున్న వాళ్ళకి ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. ఎలాడ్రా పోయి శుభ్రంగా ఆ నదిలో మీరు కడుక్కోండి, బాగుపడతారు. మునిగారు, బాగుపడ్డారు. అవునా? చక్కగా ఊరు బయట బతికేటోళ్ళు ఇప్పుడు ఏడికి ఉరికారు? భార్య పిల్లల దగ్గరికి వెళ్ళారు. అంటే ఎంత తోడుగా ఆయన మన మధ్యలో ఉన్నాడు చూడండి ప్రియులారా. శరీరధారిగా మన మధ్యలోకి వచ్చాడు, మనకు తోడుగా నిలిచాడు. అందుకే పౌలు గారు కూడా తిమోతికి రాసిన పత్రికలో మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ రీతిగా అంటాడు చూడండి, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. దైవభక్తిని గూర్చిన మర్మం చాలా గొప్పది, చాలా మందికి తెలియదు. క్రైస్తవ్యం ఒక మతం అనుకుంటారు, యేసు ప్రభుని వెంబడించడం ఒక మతం. భూమి మీద బోలెడు మతాలు ఉన్నాయిగా, దాంట్లలో ఇది ఒక మతం అనుకుంటారు. పొరపాటున కూడా క్రైస్తవ్యం ఒక మతం కాదు, అది కానే కాదు. క్రైస్తవ్యం ఒక మార్గం మాత్రమే. నువ్వు ఏ దేశంలో పుట్టావో అదే దేశానికి చెందిన వాడివి అవుతావు, ఏ కులంలో పుట్టావో అదే కులానికి చెందిన వాడివి అవుతావు. కానీ క్రీస్తు అనే మార్గాన్ని వెంబడించే ఒక సత్పురుషుడిగా మార్చబడతావు యేసయ్యని వెంబడిస్తే. ఆమేన్. అందుకే ఆ మర్మం బహు గొప్పది. అది ఒక చాలా మంది ఏమనుకుంటారు, మతంలో దిగాలి దిగాలి దిగాలి. ఏడికి దిగాలట? ఏం దిగొద్దు, అవసరమేలే. మతంలో దిగి ఒరగబెట్టేది ఏమీ లేదు. మతంలో దిగితే పరలోకం ఏమీ దొరకదు. మనసు మారితేనే పరలోకం. ఆమేన్.
ఆమేన్. యేసయ్యకి మహిమ.
నువ్వు మనస్సు మారి నూతన పరచబడితేనే తప్ప నువ్వు రక్షించబడలేవు. మతం మారితే ఎవడు రక్షించవు. ఏమో ఈ మతం తీసేసి ఆ మతం పెట్టాడు కదా. రాముడు కాస్త రామ్కి అయ్యాడు, గంతే. ఏం మారింది? మట్టయ్య కాస్త మత్తయ్య అయ్యాడు. ఏమైనా మారిందా? ఏమీ మారలేదు. మళ్ళీ అదే కళ్ళు సీసా, మళ్ళీ అదే పాత బతుకు, అదే రోత బతుకు. అలాంటి మార్పు దేవుడు నీ నుంచి ఆశించట్లేదు. దేవుడు నీ మతాన్నో, నీ కులాన్నో, లేకపోతే నీ జాతినో, నీ భాషనో మార్చడానికి దేవుడు నీకు తోడుగా రాలేదు ప్రియులరా. దేవుడు నిన్ను మార్చడానికి వచ్చాడు. ఆమేన్. ఈరోజు దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా ఏ క్రైస్తవ ప్రబోధకుడు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించినా వారు ప్రకటించేది ఒకే ఒక మాట, మీ మనసు మార్చుకోండి. ఏం మారాలండి? అది మారకపోతే దేవుడు నీకు తోడుగా ఉండడు. దేవుడు మనకు తోడుగా ఉన్నా ఆ విలువ వాడికి అర్థం కాదు. దేవుడు తోడుగా ఉన్న విలువ ఎవడికి అర్థమైందండి? దేవుని గ్రహించినోడికి అర్థమైంది. మనసు మారినోడికి దానికి అర్థమైంది. ప్రతి ఒక్కడితో చెప్తాడు ఆయన. ఆయన ఆత్మ ప్రతి ఒక్కడితో ఉంటది. చెప్తాడు, ఏ వద్దురా తప్పు, అలా చేయొద్దు చెప్తాడు. వాడు అంతరాత్మ గద్దిస్తుంది. గద్దించదండి? ఏదైనా తప్పు చేస్తున్నావు అంటే గద్దించదా? వద్దు తప్పు గద్దిస్తుంది. కానీ వీడు ఏం చేస్తాడు? ఆ అంతరాత్మ పీక పిసికేస్తాడు. వద్దు తప్పు అన్నా కూడా తొక్కిపోతూనే ఉంటాడు. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి ఉపయోగం ఏముంది? నువ్వు ఆయన వెలుగులోకి గుంజుదామని ఆయన చూస్తా ఉంటే వీడు ఎడిపోవాలనుకుంటున్నాడు అదే చీకటిలోకి. పాపం చేసేవాడు ఎడిగిపోతున్నాడు. పాపకార్యాలు అన్నీ చూడండి ఆడుంటాయి చీకట్లోనే, వెలుగులు ఉండదు. ఒక సినిమా వెలుగులు ఆడించు శాతనైతే ఇన్ని కోట్లు పెట్టినాం, వంద కోట్లు, మూడు వందల కోట్లు ఏందో ఎచ్చులు కొడతారు కదా. దమ్ముంటే వెలుగులేరా నీ వంద కోట్లు మూడు వందల కోట్ల సినిమా చూద్దాం. పాపము వెలుగులో దాని కథలు ఆడవు. కాబట్టి పాప క్రియలన్నీ కూడా ఈ లోకంలో చీకటి క్రియలే, సాతాను క్రియలే. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనల్ని వెలుగులోకి పిలుచుకోవాలనుకున్నాడు. అందుకే దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పదై. ఏంటా గొప్పతనం అంటే, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందాడు, దేవదూతలకు కనపడ్డాడు, రక్షకుడని ప్రకటించబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు,
ఆత్మ విషయమున తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై.
తేజోమయుడై.
ఆరోహణుడై తేజోమయుడైన. హల్లెలూయా. చూడండి, ఒక్క సెంటెన్స్ లో పౌలు గారు ఆయన శిష్యుడైన తిమోతికి, అరే భక్తి అనేది ఒక గొప్ప మర్మము రా నాయన. మతాలు మార్చుకున్నోడికి భక్తిని గురించి అర్థము కాదు, మనసు మార్చుకున్నోడికే భక్తిని గురించి అర్థమైతే, ఎందుకంటే అది మర్మం. That is a top secret. Secret అంటే అందరికి అర్థమయ్యేటట్టు ఉంటుంది అండి. సీక్రెట్ అంటే అన్వేషణ చెయ్యాల, వెతకాల, దాని గురించి ఆలోచన చెయ్యాలి. ఇది ఎట్లుంటది, అట్టయితే ఎట్టా, ఇట్టయితే ఎట్టా, దాని గురించి మనం బుర్ర వాడాల. అప్పుడు ఆ సీక్రెట్కు అనే దానికి అర్థం ఉంటది. అందుకే దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. భక్తి అనేది మర్మం అండి, సీక్రెట్. అందుకే మతాలు మార్చుకొని పండగలు చేసుకునేటోళ్లకు ఆ అద్భుతాలు చూడలేరు. ఏదో తోడున్నాడు తోడున్నాడు అంటాడు అంటారే గాని దేవుని తోడును వాడు రియలైజ్ కాడు. కొద్దిమందిని చూడండి, ఒంటరిగానే ఉండి భలే సంతోషంగా ఉంటారు, నవ్వుకుంటూనే ఉంటారు, మాట్లాడుకుంటూనే ఉంటారు. అరే ఏంద్రా ఇట్లా తోడున్నారు తోడుంటారా. ఒకసారి నేను యవనస్తులుగా ఉన్నప్పుడు సేవ ప్రారంభించిన దినాల్లో, ఇప్పుడు నేను దేవసాయం అన్నా బట్ బండ్ల మీద పోయేటోళ్ళు. ఇప్పుడు ఏదో దేవుని కృప ద్వారా కార్లలో తిరుగుతున్నాం కానీ బండ్లే. అప్పుడు ఈ అన్నను కూరలో దించేటోడిని నేను ఇంకొక ఊరికి పోయి, గుర్తుందా మన వాటినే మా బ్యాచ్ ఇటు తిరిగినట్టే ఇంకో ఏరియాకి ఇంకో బ్యాచ్ తిరిగేది. ఒక్కొక్క బండి మీద అవసరమైతే ఇద్దరు ముగ్గురు, ఒకరిని ఒక ఊర్లో దించి ఇంకొకరిని ఇంకో ఊర్లో దించి నేను ఇంకో ఊరికి పోయేటోడిని. అట్లా నేను ఎక్కడ దించేటోడిని, చేగొమ్మలానా తండాలోనా ఎక్కడో దించేటోడిని.
చేగొమ్మ.
తర్వాత తండాలో ఒకరిని దించేటోడిని, తర్వాత నేను తల్లంపాడు పోయేటోడిని.
ధర్మ.
ఒక బండి మీద ముగ్గురం పోయి మూడు ఏరియాలు కవర్ చేసి ప్రార్థన చూసుకొని మళ్ళా రాత్రి రిటర్న్ జర్నీ ఈ నుండి మళ్ళీ తండాకు పోయి ఆ వ్యక్తిని కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ నుండి ఈ ఊరికి వచ్చి ఈ అన్నను కలెక్ట్ చేసుకొని ఒక అంటే ఇక అప్పుడు మన ఇది స్టాండర్డ్ అట్లా ఉండేది. మరి ఇక ఆ స్టాండర్డ్కి ఇక ఒక బండి మీదనే ఇక పెట్రోల్ పోసుకుంటే మూడు ప్రోగ్రాములు కావాలా. ఆ రీతిగా కష్టపడి దేవుని పరిచర్య చేశాను. యవనస్తుడిగా ఉన్నాను, ఇంకా పెళ్లి కాలేదు అప్పుడు. పెళ్లి కానప్పుడు ఆ రీతిగా మేము సేవ చేస్తూ ఉన్నాం. ఒక ఇంటికి పోయాను, కూర్చున్నాను, వాళ్ళ ఇంట్లో ప్రార్థన. ఆమె మాట్లాడుతూ ఉన్నదన్నమాట. చూడే లచ్చి, బిడ్డతో మాట్లాడు, చూడే లచ్చి, ఎట్లా పడితే అట్లా అడ్డదిడ్డంగా పోకూడదు, వయసుకు వస్తున్నావు, మంచిది, జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
మరి వయసుకు వచ్చినప్పుడు ఎన్ని ప్రమాదాలు ఉంటాయంటే ఏడబడితే అక్కడ దున్నపోతులు ఎంటబడతా ఉంటాయి. జా అప్పుడే ప్రార్థనకు పోదాం అనుకుని నేను ఇక పోయినా ఆ ఇంట్లో ఆ ముచ్చట చెప్తాను, తల్లి బిడ్డకు ముచ్చట చెప్తాను, అరే నాకు కూడా పనికి వస్తుంది, యవనస్తుంది కదా నేనని నేను కూడా వింటా ఉన్నా. ప్రార్థన పెట్టాలి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో, మిగతా అందరూ వస్తారు, అయ్యగారు వచ్చిండు ప్రార్థనకని. ఎంతసేపటికి రావట్లేదు, ఇదే ముచ్చట చెప్తా ఉన్నది. ఈ బగి లచ్చితో ఇంతసేపు మాట్లాడుతుంది, వాళ్ళ బిడ్డకి ఇంత ముచ్చట చెప్తా ఉన్నది. ఏందే ఈ మధ్యలో చక్కగా తినట్లేదు, బాగా బక్కగా అవుతున్నావు, లచ్చి బెంగపడ్డవానే, ఇదే ముచ్చట కంటిన్యూ చేస్తా ఉన్నది. పది నిమిషాలైంది నేను కూర్చొని అమ్మా అని పిలిచా, ఎవరు పలకరించట్లే. లచ్చితో బిజీగా ఉంది ఇక లోపల, లచ్చి కౌన్సిలింగ్ ఇస్తా ఉన్నది. మళ్ళా పిలిచిన రెండోసారి, అరే కనీసం అయ్యగారు వచ్చుడు, మంచినీళ్ళు కాపు చాయ్ ఉంటది కదా ఏదో ఒకటి, ఇంత అలసి అలసిపోయి బండి మీద వచ్చివి ఏదైనా పెట్టిస్తుంది అని నేను పిలుస్తా అంటే లచ్చితో బిజీగా ఉన్నది. ఇక పోయి పోయి ఇక నేనన్నా లచ్చితో రెండు మాటలు మాట్లాడితే ఈ వదిలేటట్టు లేదని, ఏదా లచ్చి అని చూస్తే బర్రె, ఆ బర్రెతో మాట్లాడుతా ఉన్నది. ఆ నాకు అర్థం కాలే, మనిషితో మాట్లాడినట్టే ఒక మనిషితో ఒక వ్యక్తి ఏ రీతిగా మాట్లాడుతూ, ఏదమ్మా లచ్చి అని, ఇదే అయ్యా కొత్త లచ్చి మొన్నే సంతనుడి తెచ్చిన పద్ధతులు నేర్పిస్తున్నా, వయసుకు వచ్చింది లచ్చి, దున్నపోతులు ఎంట పడతాయని చెప్తున్నా. బా మనిషికి చెప్పినట్టే. కొద్దిమంది ఒంటరిగా ఉన్నా బాధ ఉండదండి, ఎవడో ఒకడు తోడు దొరుకుతాడు. హల్లెలూయా, యేసయ్యకే మహిమ కలుగును గాక. మనుషులతో మాట్లాడి పంచాయతీలు తెచ్చుకోవడం కంటే వాటికి వీటికి నీతి బోధలు చేసి హాయిగా బతకడం మేలు. కొంతమంది నిజంగా అదృష్టవంతులు అనుకోవాలా, దేవుడి చేత దీవించబడ్డారనే అనుకోవాలి. నిజంగా అనుకున్న ఆమె దాన్నే అంత జాగ్రత్తగా చూసుకుందంటే ఆమె కడుపున పుట్టిన బిడ్డల్ని కూడా ఎంత జాగ్రత్తగా నీతి బోధలు చేసి ఆమె చూసుకుని ఉండొచ్చు కదా. మరి చదువు రాకున్నా కూడా తల్లిదండ్రులు పిల్లలకు ఆ రీతిగా బోధిస్తూ ఉంటారు. అందుకే చూడండి ప్రియులారా, మరి దైవభక్తిని గూర్చిన మర్మము బహు గొప్పది. ఆయన మనకు తోడుగా ఉన్న దేవుడు. తిమోతికి రాసిన ఇదే రెండో పత్రికలో అంటాడు, నాలుగో అధ్యాయం ఇరవై రెండులో అయితే, ప్రభువు నీ ఆత్మకు తోడయుండును గాక. ఆమేన్. కృప మీకు తోడయుండును గాక. పౌలు గారి లేఖలన్నీ చూడండి, ఏమంటాడు తెలుసా? తోడయుండును గాక, తోడయుండును గాక. తోడు ఉండాల్సిందే, దేవుడు మనకు తోడు. ఆమేన్. ఇమ్మానుయేలు అనగా చెప్పండి, ఇమ్మానుయేలు అనగా ఉన్నాడా? తోడుండా లేదా? వెంకన్న గారు ఉన్నాడా? ఉంటే చెప్పండి, దేవుడు నాకు తోడయ్యాడు. ఏం రాజేష్ ఉన్నాడా? ఏమున్నాడు?
తోడై ఉన్నాడు. ఏమ్మా నీకు కాలేజీ పోయేటప్పుడు ఏడున్నాడు? తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఏమ్మా నీకు వచ్చే దారిలో ఉన్నాడా? ఆమేన్. యేసయ్యకి మహిమ కలుగును గాక. నలభై ఆరో కీర్తన పదకొండులో కూడా అంటాడు కదా, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు.
తోడై ఉండు.
ఆమేన్. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అంటాడు. కీర్తనలలో ఎన్ని కీర్తనలలో చూడండి, ఆయన మనకు ఆశ్రయదుర్గము, ఆయన మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడు ప్రియులారా. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం అంటది, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. హల్లెలూయా. ఎప్పటిదాకట అండి?
సదాకాలం.
ఎప్పటిదాకట? తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు. హల్లెలూయా. ఆదాముకు తోడుగున్నాడు, నోవాహుకు తోడుగున్నాడు, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు తోడుగా ఉన్నాడు, దావీదు సొలొమోను రాజులకు తోడుగా ఉన్నాడు, ప్రవక్తలకు తోడుగా ఉన్నాడు, యేసు ప్రభు శిష్యు శిష్యులని పిలువబడిన అపోస్తులకు తోడుగా ఉన్న ఆ దేవుడే నేడు మనకు చెప్పాలా, నేడు మనకు తోడై ఉన్నాడు.
తోడై తోడై.
హల్లెలూయా. ఆనాడు సాధు గారికి తోడుగా ఉన్న ఆ దేవుడే, ఆనాడు సంజీవరామయ్య గారితో ఉన్న ఆ దేవుడే నేడు ఏడున్నాయా సాధు గారు బా, సంజీవరాయ గారు బా, వయసు అయిపోయా, ఈయన ముసలోడు కాడా? వాళ్ళే ముసలోడు అవుతారంటే ఈయన కాడా? కాడు. సాధు గారికి ఏసన్నే, సంజయరావు సారికి ఏసన్నే, నాకు ఏసన్నే, మా పిల్లలకు ముత్తాత గాడు అయితాడా? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు. ఆమేన్. ఆయన వయసులు మారవు, ఆయనకు మరణము లేదు. ఆయన దేవుడు అండి. చచ్చిపోతే దేవుడు ఎట్టయితాడు? ఆయన మనకు తోడుకున్నాడు పిల్లరా. తరతరముల వరకు మన పిల్లలకు తోడుంటాడు, వారి పిల్లలకు తోడుగా ఉంటాడు. కాబట్టి అంత తోడై ఉన్న దేవుడు మన కోసం పుట్టాడు. ఆ దేవుని స్వీకరిద్దాం, ఆ దేవునికి సాక్షిగా ఉందాం. ఈ లోకములో అదే సువార్తను అందరికీ ప్రకటిద్దాం. అట్టి కృప తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసయ్య మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం.